Welcome to our channel. దేవతలందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత. దేవతల అనుగ్రహం కోసం చేసే పూజల్లో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. దీనిలో dakshinamurthy అనుగ్రహం కోసం చాలామంది పలు రకాల పూజలు, వ్రతాలు ఆచరిస్తుంటారు. అసలు dakshinamurthy కి పూజ చేయడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి, ఎటువంటి ఆశీస్సులు ఆ dakshinamurthy స్వామి అందిస్తారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లల భవిష్యత్తు అలాగే పిల్లల అభివృద్ధి కోసం పెద్దలు ఈ dakshinamurthy పూజని తప్పనిసరిగా చేయించాలి. పిల్లల భవిష్యత్తు బాగుండడం కోసం వారు క్రమశిక్షణతో మంచి అలవాట్లు, ఆలోచన, విద్య, బుద్ధి కోసం తల్లిదండ్రులు dakshinamurthy ని ఆరాధించాలి. ముఖ్యంగా గురువారం రోజు శివాలయంలో పసుపు రంగు వస్త్రం పైన బియ్యం పిండితో 2 చిన్న ప్రమిదలు పెట్టి నేతి దీపాలు పెట్టి dakshinamurthy స్తోత్రం చేయాలి. నానబెట్టిన పచ్చిశనగల నుండి ఆ దండని dakshinamurthy కి వేయాలి. 9 ప్రదక్షిణలు చేయాలి. ఇలా 9 గురువారాలు చేస్తే ఆ dakshinamurthy యొక్క ఆశీస్సులు, అనుగ్రహం లభిస్తాయని పెద్దలు చెప్తున్నారు. అలాగే కాలేజీ స్థాయికి వచ్చిన పిల్లలకి సీటు సాధించడం కోసం చాలామంది మంచి కాలేజీలో మంచి సీటు రావాలని తాపత్రయపడుతుంటారు. దీనికోసం అలాగే విదేశాలకు వెళ్ళేవారు వీసా, పాస్పోర్ట్ పొందడం కోసం, అలాగే ఉద్యోగ సాధన కోసం పిల్లలు మొండితనంతో తల్లిదండ్రుల మాట వినకపోతే వారిలో మార్పు కోసం, పిల్లల కోసం తల్లి ఈ పూజ చేయవచ్చు. ఎవరి కోసం చేస్తారో వారి యొక్క వస్త్రాన్ని తల్లి భుజాన వేసుకుని ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. 9 గురువారాలు కొబ్బరి చిప్పలో దీపారాధన చేయడం, నానబెట్టిన శనగలు ఆవుకి తినిపించడం, కుక్కకు చపాతీలు పెట్టడం వల్ల ఉద్యోగాల్లో ఆటంకాలు తొలగడం, అలాగే చదువు బాగా రావడం అనేది చదువు జరుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగ అవకాశం రావడం, ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్ను త్వరగా రావడం, ఆటంకాలు తొలగిపోయి ఉద్యోగం సజావుగా చేసుకోవడం, అలాగే రాబోయే గండాల్ని తప్పించడం అనేది dakshinamurthy పూజ వలన సాధ్యపడుతుంది. పిల్లల యొక్క మానసిక ప్రవర్తనలో మార్పు తీసుకురావడానికి, అలాగే వ్యాపారులు వారి వ్యాపారంలో సమస్యలను తొలగించుకోవడానికి ఈ dakshinamurthy యొక్క స్తోత్ర పారాయణం అనేది తప్పనిసరిగా చేయాలి. ఈ dakshinamurthy పూజను చేయడం వలన ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి శ్రమ, ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో మనకున్నటువంటి అవకాశాన్ని బట్టి చేసుకోవచ్చు. అలాగే dakshinamurthy స్తోత్రంతో పాటు దత్తపారాయణ చేయడం, అలాగే దత్తస్వామిని దర్శించుకోవడం, దత్తాత్రేయ స్తోత్రం చదువుకోవడం, దత్తాత్రేయ స్వామికి పాలు నైవేద్యం పెట్టి చేయడం వల్ల అనేక కుటుంబాలు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగించుకునే అవకాశం ఉంది. గురువారానికి లక్ష్మీవారం అని పేరు. ఈ గురువు అనుగ్రహం వల్ల, ఆరాధన వల్ల లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. గురువారం గోపూజ చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. అంటే మొత్తం మీద దక్షిణామూర్తికి అనుబంధమైనటువంటి దత్తాత్రేయుడు, గోమాత, అలాగే పరమేశ్వరుడు, వీళ్ళందరినీ కూడా మనం ధ్యానించుకోవడం, ఆరాధించడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. అలాగే dakshinamurthy ఆలయాన్ని దర్శించుకుని ఆ స్వామికి 3 ప్రదక్షిణలు చేసినా కూడా మనకి చక్కటి ఫలితాలని చూడవచ్చు. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఈ dakshinamurthy స్తోత్రాన్ని, అలాగే dakshinamurthy వ్రతాన్ని ఆచరించడం అనేది చెప్పదగినటువంటి సలహా.